ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు 119 రోజుల పాటు వృషభ రాశిలో వక్రస్థితిని పొందుతున్నాడు. గురువు వృషభ రాశిలో అక్టోబర్ 9వ తారీఖున మధ్యాహ్నం 2:40 మృగశిర నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి 9వ తారీఖు మధ్యాహ్నం 12:40 వరకు ఈ వక్ర స్థితి అనేది పొందుతున్నాడు. ఆ తర్వాత ఫార్వర్డ్ మోషన్ పొందుతున్నాడు, రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అంటే అక్టోబర్ 9వ తారీఖు నుంచి మనకి 2025 ఫిబ్రవరి 9వ తారీఖు వరకు కూడా 119 రోజుల పాటు వక్రస్థితిలో ఉంటున్నాడు. అంటే వృషభ రాశిలో సహజంగా 40 డిగ్రీల వెనక్కి వెళుతున్నాడని అర్థం. ఈ వక్రగతిలో పొందటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. ప్రతి రాశి నుంచి మనం చూసుకునేటట్లయితే 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు మంచివాడని సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానంలో అశుభ ఫలితాలు ఇస్తాడని మన గోచారం అనేది తెలుపుతుంది. ఈ గోచార విధంగా ఈ వక్రగతి, గురువు యొక్క వక్రగతి ద్వాదశ రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి గురువు వక్రస్థితిలోని మనం చూసుకునేటట్టయితే సహజంగా వాళ్ళకి కొన్ని మంచి చెడు లాభాలు మిశ్రమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఈ మిశ్రమైన ఫలితాల్లో మనం చూసుకునేటట్టయితే కొన్ని శుభ అశుభ మిశ్రమాలు అంటారు. అంటే శుభ అశుభ మిశ్రమాలు అంటే మంచి చెడుల యొక్క ఎక్కువగా ఉంటుంది. అంటే వృత్తి ఉద్యోగాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవాళ్ళు కానీ వ్యాపారం చేసేవాళ్ళు కానీ తనతో పాటు ఉన్న కొలీగ్స్ కానీ కింద ఉండే అసిస్టెంట్స్ కానీ వాళ్ళతో మటు కొంత జాగ్రత్తగా ఉండాలి. దానికి కారణాలు కొన్ని ఉంటాయి. అంటే గురువు వక్రస్థితిలో పొందటమే మెయిన్ రీజన్. అది మెయిన్ రీజన్ అంటే ఏమిటి? ఇక్కడ లాభస్థానంలో గురువు ఉన్నాడు, అది వక్రస్థితి చేరింది. లాభస్థానంలో గురువు వక్రస్థితిలో చేరటం వల్ల వృత్తి ఉద్యోగాల యందు సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. దాయాదుల యొక్క ఆస్తి విషయాల్లో చిన్న చిన్న గొడవలు తగాదాలు రాకుండా చూసుకోవాలి. ప్రయాణాల యందు ధనం ఖర్చు చేసుకోకూడదు. ఎంతవరకు ఖర్చు పెట్టుకోవాలి, మితభాషగా ఉండాలి, మితంగా ఉండాలి. మితభాష అంటే గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉందని మనం మాట్లాడకూడదు, కొంత జాగ్రత్త ఉండాలి. ఆరోగ్యరీత్యా కొంత భయం కలుగుతుంది, కానీ ఆరోగ్యరీత్యా ఎలాంటి ఇబ్బందులకరమైన వాతావరణం ఉండదు. అలానే జాయింట్ వ్యాపారంతో కొంత సమస్యలు పెరుగుతాయి. ఆ క్షణికంగానే 119 రోజులు అన్ని రోజులు ఉండవు, కానీ కొన్ని రోజుల పాటు తగ్గే అవకాశాలు ఉంటాయి. నిలకడలేని పనులు, స్థానచలనము, ఉద్యోగంలో ప్రమోషన్లు, గృహాల యొక్క మార్పులు, కార్లు కొనుగోలు చేయటం, వాటి వెంబటే మార్పు జరగటం, అధికారుల యొక్క దూషణలతోటి కొన్ని చిక్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ అన్ని రహస్యాలన్నీ కూడా ఉద్యోగస్తులందరికీ కూడా పక్కన తోటి కొలీగ్స్తో చెప్పకుండా ఉండటం చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కొంత మనం ఆలోచన చేసి జీవితాన్ని ముందుకు వెళ్ళాలి. విరోధ భావాలు కలగకూడదు.
సంతానం ద్వారా కొన్ని మంచి వార్తలు వినటం, సంతానం ద్వారా సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళటం మంచిది. దానితో పాటు వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాళ్ళ ఇంటిలో శుభ కార్యక్రమాలు జరగటం ఒకటి. చదువు పట్ల విద్యార్థులు శ్రద్ధ చూపించాలి. అలానే స్త్రీలకు వచ్చే నూతన ఆలోచనలతో పాటు గతంలో ఏదైతే చదువు ఉందో, వ్యాపారం ఉందో, ఉద్యోగం అవన్నీ కూడా మళ్ళీ ప్రారంభం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదైనా సరే మనం పనిచేసేది ఒక హానెస్టీగా పనిచేయాలి. నీతి నిజాయితీ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అని మనం చెప్పబడింది. అలానే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా భార్యాభర్తల మధ్యలో విభేదాలు లేకుండా, difference of opinions wife and husband లేకుండా కొద్దిగా కేర్గా ఉండి ముందుకు వెళ్ళాలి. అంటే డిస్ప్యూట్స్ అనేవి ఉండకూడదు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో కూడా ఒక బాండింగ్గా ఉండి బంధం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడ కూడా మీరు ఆలోచన చేయకుండా చాలా జాగ్రత్త అన్యోన్యంగా ఉండి ముందుకు వెళ్ళాలి. అది అన్నదమ్ముల మధ్యలో అనుకోవచ్చు, తర్వాత మన ఫ్రెండ్స్ అనుకోవచ్చు, మిత్రులు అనుకోవచ్చు, దాయాదులు అనుకోవచ్చు. ప్రతి ఒక్క వాళ్ళ విషయంలో కూడా కొంత మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే స్నేహపూర్వకమైన వాతావరణంతో ముందు వెళ్ళాలి. కంపెనీ త్రూనే మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విద్యార్థులకు కూడా మంచి విశ్వవిద్యాలయంలో కొద్దిగా కష్టపడితే మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మనకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొంతమందికి మంచి చెడు రెండూ జరుగుతుంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ సహజంగా గురువు సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు వల్ల ధనం కలుగుతుంది, సంతానం కలుగుతుంది, లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విద్య ఎందు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం కావటానికి, మరి శీఘ్రంగా సంతానం కలగటానికి, వివాహం కావటానికి కూడా గోచారీత్యా గురువు కారణభూతుడవుతున్నాడు. గురువు యొక్క అనుకూలత ఉంటే మన జీవితంలో మనం అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత సాధించాలంటే ఏంటి, మనకి గురువు బలం ఉండాలి అని అంటారు. ప్రతిదానికి కూడా గురు బలం ఉంటే మనం అన్నీ కూడా విజయం సాధించగలుగుతామని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే మిగతా గ్రహాల యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది, గురువు యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది. అంటే నవగ్రహాల్లో అతిపెద్ద గ్రహము, నవగ్రహాలు అంతా కూడా మేలు చేసే శుభమైన గ్రహం ఏమిటంటే గురువు. మనం సహజంగా బుధ గురు శుక్రులు అనుకుంటాం. అలానే గురువు చాలా మేలు చేస్తుంటుంది. అంటే ఒక సంతానాన్ని ఇవ్వటం కానీ, వివాహం చేయటం కానీ ఇలాంటివన్నిటి కూడా కారణం. అందువల్లే మన గోచారీత్యా కానీ జాతకరీత్యా కానీ గురుబలం ఉండాలి అని అంటారు. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. 1, 4, 7, 10 స్థానాల్లో మనకి జన్మలగ్నం నుంచి మనం చూస్తే గురువు మంచివాడు అని అనుకుంటాం. అలానే గోచారీత్యా కూడా గురువు బాగుండాలిగా. గురువు బాగుంటేనే మన జీవితం, లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి నిజంగా అంటే, గురువు యొక్క మంత్రాన్ని మనం చదువుకోవాలి ప్రతిరోజు కూడా. అంటే ప్రతిరోజు చదువుకోవాలా అన్న గురువు గారు అంటే గురువారం రోజున గురుహోరలో కానీ ప్రదోషకాల సాయంకాలం పూట కానీ చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదువుకోవాలి. ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కుబేర మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది 119 రోజుల పాటు కూడా. అది ఏ మంత్రం అంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే విద్యార్థులకు విద్య ఎందుకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. అలానే శనగలు దానం చేయటం అదొకటి చేయాలి. అలానే శనగలు మనం ఏదైతే గుగ్గిళ్ళలాగా తయారు చేసి ఏ దేవాలయంలో అయినా సరే ప్రధాన అర్చకులకు ఇచ్చి వాళ్ళని భక్తులకు పంచమని చెప్పాలి. అప్పుడు గురువు యొక్క దోషం అనేది పోతుంది. అలానే దానితో పాటు ఎక్కడైనా సరే గురువారం రోజున ప్రత్యేకంగా దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటము, వాళ్ళకి ఏదో వస్త్రదానం చేయటము, అంటే అన్నదానము, వస్త్రదానము, అలానే రకరకాల దానాలు చేసుకోవటం. కొంతమంది వర్షాకాలంలో కానీ గొడుగు దానం అంటే పాదుక దానం, ఇలాంటివి దానాలు చేస్తుంటారు. అంటే ఎవరికైనా సరే మనం మంచి చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని మనకి శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలానే గురువుకి అభిషేకం కూడా చేయండి, పంచామృతంతో, పండ్లరసంతో, చెరుకు రసంతో. ఇంకా విశేషంగా చేయాలంటే బృహస్పతి పాశుపత రుద్రాభిషేకం అని 10 శివలింగాలు పెట్టి అభిషేకం చేస్తారు. గురువు యొక్క జపము, రావి సమిధలతోటి బృహస్పతి పాశుపతాస్త్ర హోమం చేయటం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతాయో అలాంటి సంఘటనలన్నీ కూడా ఆలస్యం కాకుండా మన త్వరగా కావాలంటే మటుకు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకు తప్పకుండా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.